హలో ఫ్రెండ్స్, నేను కొన్ని అక్షరాలు చెప్తాను, అవి మీకు గుర్తున్నాయో లేదో చెప్పండి, ఓకేనా? మనం నేర్చుకున్నప్పుడు అక్షరాల్లో చ, చ, ఛ అని నేర్చుకున్నాం కదా. ఈ అక్షరం ఎంతమంది గుర్తుంది? ఈ అక్షరం అసలు ఇప్పుడు ఉందా? లేదు కదా. కాబట్టి ఈ అక్షరంతో మనం ఏమేం మాటలు మాట్లాడేవాళ్ళం? ఈ అక్షరం ఉపయోగం ఏంటి అసలు? ఎప్పుడెప్పుడు ఈ వర్డ్ వాడే ఈ అక్షరం వాడేవాళ్ళం అంటే చాప. ఇప్పుడు చానే ఉపయోగించేస్తున్నాం. చాప, చాపాకి చాపాకి తేడా తెలియట్లేదు. చా వాడాల్సిన చోట కూడా చా మాత్రమే వాడేసి చాప అని ఇప్పుడు మాట్లాడుతున్నాం, ఎందుకంటే ఈ అక్షరం లేదు కనుక. ఇంకా చావడి, ఇదివరకు పల్లెటూరులో చావడి అని ఉండేది కదా, అలాంటప్పుడు ఈ అక్షరం మాత్రమే ఉపయోగించేవాళ్ళం. కానీ ఇప్పుడు చావడినే ఉపయోగిస్తున్నాం. ఈ అక్షరం మరి ఎందుకు ఉపయోగంలో లేదు అని తీసేశారో తెలియదు, కానీ ఈ అక్షరంతో ఈ మాటలు మాట్లాడేవాళ్ళం, రాసేటప్పుడు రాసేవాళ్ళం. అలాగే జ, జా, ఇది పలకడం కూడా భలే డిఫరెంట్గా ఉండేది. జా, చా అక్షరం అంతేగా చాప అని అంటాం కానీ చాప అని చాప అని అనం కదా మనం. కాబట్టే ఇది పైన అలా ఉండి అక్షరం మనకి అప్పుడు ఉండేవి, ప్రొనౌన్సియేషన్ కూడా దానికి తగ్గట్టుగానే ఉండేదన్నమాట. జ, జ, చ ఈ అక్షరం ఇప్పుడు ఉందా? లేదు కదా. ఎంతమందికి గుర్తుంది ఈ అక్షరం మీకు? ఈ అక్షరంతో మనం ఏమేం మాట్లాడేవాళ్ళం? జాబిలి. జాబిలి రాయాలంటే ఈ అక్షరం మాత్రమే ఉపయోగించేవాళ్ళం కదా. కానీ ఇప్పుడు జాబిలి ఈ అక్షరమే ఉపయోగించి మాట్లాడేస్తున్నాం. జావా, జావా అని అన్నామన్నమాట. జావా వేరు, జావా వేరు. ఇప్పుడున్న ఒరాకిల్ అవి ఉన్నాయి కదా, దాంట్లో జావా అనేది ఉంటుంది కదా, అది దానికి ఈ ఈ జావా అనే సింబలే పెడుతున్నారనమాట. మరి అది జావానో జావానో నాకైతే తెలీదు, అది కూడా ఇదే అనుకుంటున్నాను నేను. కాకపోతే మనం పైన ఈ ఈ సింబల్ ఉన్న అక్షరం మాత్రమే జావా అనే వాటికి ఉపయోగించేవాళ్ళం. అలాగే జాబెల్లి, అలా కొన్ని వర్డ్స్కి మనం ఈ అక్షరాన్ని ఉపయోగించే వాళ్ళం కనుకే అప్పుడు ఈ అక్షరం అనేది ఉండేది. కానీ ఇది ఎందుకు తీసేశారో ఇది ఎందుకు తీసేశారో అనేది నాకు తెలీదు. మీకేమన్నా తెలిస్తే నాకు చెప్పండి. ఎందుకంటే ఈ అక్షరం జామురాతిరి అనేదానికి జామురాతిరి జాబిలి వచ్చింది అనేదానికి తేడా ఏముంది? జామురాత్రి జాబిలి వచ్చిందనే కదా ఇప్పుడు వాడుతున్నాము. కాబట్టి ఈ అక్షరం ఇంపార్టెంట్ చాలా ఉంది, కానీ తీసేయడం అనేది విచారకరం. ఈ అక్షరంతో మాట్లాడే మాటలు ఇవన్నమాట. మీలో ఎంతమంది గుర్తున్నాయి? జస్ట్ సరదాగా కమెంట్ చేయండి.